హలో అండి, చిన్నపిల్లల కోసం ఎంతో హెల్దీ అయిన ఈ పెసరపప్పుతో లడ్డూలు అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం పర్సనల్గా. సో ఈ పిల్లలకి చేసి పెడితే చాలా హెల్దీ, అలాగే చాలా బాగుంటాయి కూడా. ఇలా పెసరపప్పుని నాలుగు గంటలు నానబెట్టి మిక్సీ జార్లో వేసి మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయకూడదు, కావాలనుకుంటేనే యాడ్ చేయాలి. దీనిలో సరిపడా సాల్ట్ అలాగే కొంచెం సోడా వేసి ఒక పావు గంట పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత బాగా కలుపుకుని ఒక బౌల్ తీసుకుని, మన కేక్ మౌల్స్ ఉంటాయి కదండి, అవి తీసుకుని దానిలో కొంచెం గీ రాసి మనం ఏవైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పెసరపప్పు మిశ్రమాన్ని దీంట్లో రా వేసేసుకుని మనం వాటర్లో స్టీమ్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి ఇది స్టీ కుక్ అవ్వడానికి. సో ఇలా కుక్ అయిన తర్వాత దీన్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ పీసెస్ అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అది ఏమీ పేస్ట్లా అవ్వదండి, పొడిలాగానే అయిపోతుంది. వాటర్ ఏమి వేయకుండా చక్కగా మిక్సీ పట్టుకుంటే ఇది ఈ బ్యాటర్ ఈ మొత్తం ఈ పీసెస్ అన్నీ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసాయి వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఒక బౌల్లో ఒక ఏ కప్తో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో బెల్లం తురుము తీసుకోవాలన్నమాట. ఈ బెల్లం తురుము ఒక బౌల్లోకి తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆ పెసరపప్పు ఉంది చూసారు చూసారు ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో, దాన్ని మనం వేసుకుని బెల్లం బెల్లము ఇది చక్కగా చేత్తోనే కలపాలి, మిక్సీలో వేయకూడదు. చక్కగా చేత్తోనే కలిపితే మంచిగా వస్తుందన్నమాట. అలాగే దీనిలో కొంచెం గీ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి, ఎంత గీ వేసుకుంటే అంత బాగుంటుంది. మనం తర్వాత డ్రై డ్రై నట్స్ మనకి దగ్గర ఉన్న కాజు కానీ పిస్తా కానీ అలాగే బాదం పప్పు కానీ ఏవైతే ఉన్నాయో అవి చక్కగా గీలో ఫ్రై చేసుకుని దీనిలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా చక్కగా అన్నీ కలుపుకున్న తర్వాత మనం చక్కగా ఉండల సైజులో మనకి ఎంత కావాలంటే అంత సైజులో చక్కగా రౌండ్గా బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ చాలా అంటే చాలా బాగుంటుందండి అండ్ హెల్దీ కూడా, పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక please subscribe the channel. Thank you so much for watching the video. Thanks for the support.